హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So 50 బోర్డర్లో కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్గా బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. సో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్కి సో కాంట్రాస్ట్గా బ్లౌజ్ అయితే ఇది నేర్పించామండి. అసలు ఎంత బాగుందో సారీ అయితే చూడండి. సో ఇది బ్లౌజ్ అనమాట. సో శారీ మొత్తము మంచి లెమన్ ఎల్లో కలర్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో పళ్ళు కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది పళ్ళు అనేది, చాలా బాగుంటుందండి. సో లైన్స్ వచ్చేస్తాయి ఈ విధంగా పళ్ళుకి. సో కాంట్రాస్ట్గా వస్తుంది బ్లౌజ్ పళ్ళు. చాలామంది కూడా కాంట్రాస్ట్ కూడా అడుగుతున్నారండి. సో అందరికీ కూడా రన్నింగ్ బ్లౌజ్ నచ్చవు కాబట్టి సో కాంట్రాస్ట్ కూడా అడుగుతున్నారు కాబట్టి కాంట్రాస్ట్ కూడా మనం నేర్పించామన్నమాట. సో చాలా బాగుంది శారీ అయితే చూడండి. సో మొత్తం 50 బోర్డర్ వచ్చేస్తుంది అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో దీంట్లో 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇదిగోండి 2 పీసెస్. సో లెమన్ ఎల్లోలో 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఇదిగోండి. సో మీకు నచ్చిన కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మనకు కూడా ఫొటోస్కి అండ్ క్లియర్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఆ రెడ్కి బ్లూ అండి. సో రెడ్కి బ్లూ ఇచ్చాము, సారీ బ్లూకి అండ్ ఏమంటారంటే పర్పుల్కి so red colour combination. So same colour పడుతుంది వీడియోలో. అండ్ బ్లౌజ్ అనేది కొంచెం అంటే హెవీ రెడ్గా పడింది, కానీ మెరూన్ రెడ్ అండి బ్లౌజ్ అనేది. సో కాంట్రాస్ట్గా బ్లౌజ్ పళ్ళు. సో శారీ మొత్తం ఇదనమాట, చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. సో చూడండి ఒక్క నిమిషము, అంటే మీకు అర్థమయ్యేటట్టు పెడదామని చూస్తున్నాను. సో ఇదొక కలరు. సో నెక్స్ట్ వచ్చి peacock blue. So peacock blue అనమాట. సో దీనికి దీనికి కొంచెం వేరియేషన్ ఉంది, సేమ్ కలర్ కాదు. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ అండి. చూపిస్తాను కలర్. సో చూడండి, దానికి దీనికి డిఫరెన్స్ ఉందన్నమాట కలర్ అనేది. సో పికాక్ బ్లూ చాలా బాగుంటాయి సారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి సో బ్లౌజు పళ్ళు సో గ్రీన్ ఇచ్చామన్నమాట. సో రెడ్ కలర్కి బ్లౌజు పళ్ళు గ్రీన్ ఇచ్చాము, చాలా బాగుంది సారీ చూడండి. సో ఇదిగోండి. సో మీకు క్లియర్గా చూపించేస్తున్నాను బ్లౌజు పళ్ళు ఏది వస్తుంది ఏంటనేది. రెడ్ కలర్ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ వచ్చేస్తుంది అనమాట.
సో సేమ్ అదే ఉల్టా అనమాట. సేమ్ అదే శారీకి బ్లౌజు పళ్ళు రెడ్ వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది గ్రీన్ కలర్ శారీకి బ్లౌజు పళ్ళు రెడ్ వచ్చేస్తుంది. మ్యాక్సిమం ఇది ఏంటంటే ఒకే తానులో వచ్చినాయి కాబట్టి మనకి రెడ్ బ్లౌజెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మీకు. సో చూడండి, ఉల్టా పడింది, ఇలా నేర్పించామన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఓకే, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగున్నాయి శారీస్. సో నెక్స్ట్ వచ్చి మంచి శనగపిండి కలర్ కాంబినేషన్ అండి. దానికి మనము ఈ కలర్ నేర్పించాము. అసలు స్టిచ్గా అదే కలర్ పడిందండి, మీకు వీడియోస్లో అదే కలర్ పడింది, అసలు కొంచెం కూడా తేడా లేదన్నమాట. నేను వీడియోలో ఏ కలర్ చూపిస్తున్నానో అదే కలర్ పడింది. ఇది చాలా బాగుంది. అన్నీ మ్యాక్సిమం అవే పడ్డాయి శారీస్. ఓకేనా? చాలా బాగుంది. సో సేమ్ అదేనండి. So next so green colour 2 saris అవైలబుల్గా ఉన్నాయి. So bottle green. So next మంచి చూడండి లైట్ ఏమంటారంటే అరిటాక్ పచ్చ కాంబినేషన్ ఇది. సో బ్లౌజ్ వచ్చేసరికి మీకు మెరూన్లో కళ్ళనేత పడింది. బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు మంచిగా మెరూన్ కలర్ పడింది. సో చూడండి, సో చాలా బాగుంది. దీంట్లో కూడా 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి సారీస్ అయితేనే. చూడండి, 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో 50 బార్డర్లో సారీస్ అండి ఇవి. కలర్స్ అనేది సో చాలా బాగున్నాయి అండి. కలర్స్ అనేది నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు స్టాక్ అనేది షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వేస్తామన్నమాట. సో ఏంటంటే మనకున్న కలెక్షన్ అనేది మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో వీడియోస్ అనేది తీస్తున్నాను. సో మీకు వీడియోస్లో చూడండి కలర్స్ అనేది చాలా బాగా కనిపించాయి. ఓకేనా? సో మీకు కలర్స్ చూడండి. సో మీకు వీటిలో ఏ కలర్ నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే చూడండి. సో మంచి లెమన్ ఎల్లో, ఒక కలర్ కాదండి, అన్నీ చాలా బాగున్నాయి. కలర్స్ అనేది అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. సో 50 బార్డర్లో కాంట్రాస్ట్ అనేది చాలామంది కూడా స్మాల్ బార్డర్ అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం అనమాట. సో అందరూ కూడా హెవీ బార్డర్ కూడా యూస్ చేయరు. కొంతమంది స్మాల్ బార్డర్ ఇష్టపడతారు, కొంతమంది హెవీగా అంటే పెద్ద బార్డర్ ఇష్టపడతారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది అనమాట. సో చూడండి ఎంత బాగున్నాయి సారీస్ అయితేను, చాలా బాగున్నాయి. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. Thank you అండి అందరికి కూడా. సో లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే షేర్ కూడా చేసేయండి. Thank you అండి.